ఓం శాంతి. 8-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు స్వర్గానికి పాస్పోర్ట్ తీసుకునేందుకు ఈ పాఠశాలకు వచ్చారు. ఆత్మ అభిమానులుగా అయ్యి మీ పేరును రిజిస్టర్లో నమోదు చేస్తే స్వర్గంలోకి వచ్చేస్తారు. ప్రశ్న: ఏ స్మృతి లేనందున పిల్లలు తండ్రిని గౌరవించరు? జవాబు: అనేక మంది పిల్లలకు ఎవరినైతే పూర్తి ప్రపంచం పిలుస్తూ ఉందో, స్మృతి చేస్తూ ఉందో, ఆ సర్వశ్రేష్టమైన తండ్రి పిల్లలైన మన సేవలో ఉపస్థితమై ఉన్నారు అని గుర్తుండదు. ఈ నిశ్చయము నెంబర్ వారుగా ఉంది. ఎవరికి ఎంత నిశ్చయం ఉంటే అంత తండ్రిని గౌరవం ఉంచుతారు, అంటే గౌరవిస్తారు. పాట: ఎవరైతే ప్రియుడి జతలో ఉన్నారో. ఓం శాంతి. పిల్లలందరూ జ్ఞానసాగరుడి జతలో ఉండనే ఉన్నారు. ఇంతమంది పిల్లలు ఒకే చోట ఉండలేరు. ఎవరైతే జతలో ఉన్నారో వారు సమీపంగా నేరుగా జ్ఞానం వింటారు. ఎవరైతే దూరంగా ఉంటారో వారికి ఆలస్యంగా లభిస్తుంది. అలాగని జతలో ఉన్నవారు ఎక్కువ ఉన్నతిని పొందుతారు అని, దూరంగా ఉండేవారు తక్కువ ఉన్నతిని పొందుతారు అని కాదు. వాస్తవానికి ఎవరు దూరంగా ఉంటారో వారు ఎక్కువగా చదివి ఉన్నతిని పొందుతారు. అయితే అనంతమైన తండ్రి ఇక్కడ ఉన్నారు అనేది సత్యం. బ్రాహ్మణ పిల్లలలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. పిల్లలు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. కొంతమంది పిల్లల ద్వారా చాలా పెద్ద పెద్ద తప్పులు జరుగుతున్నాయి. బేహద్దు తండ్రి ఎవరినైతే పూర్తి ప్రపంచం స్మృతి చేస్తూ ఉందో వారు మన సేవలో ఉపస్థితులై ఉన్నారు అని మనకు ఉన్నతాతి ఉన్నతంగా తయారయ్యే మార్గాన్ని తెలియజేస్తున్నారు అని కూడా తెలుసు. ఎంతో ప్రీతిగా అర్థం చేయిస్తారు, అయినా అంతగా గౌరవించరు. బంధనంలో ఉన్నవారు ఎన్నో దెబ్బలు తింటారు, తప్పిస్తారు, అయినా స్మృతిలో ఉండి జ్ఞానం బాగా తీసుకుంటారు. వారి పదవి కూడా ఉన్నతంగా అవుతుంది. బాబా అందరి గురించి చెప్పరు, నెంబర్ వార్ పురుషార్థమైతే ఉండనే ఉంది. తండ్రి పిల్లలను సావధానపరుస్తూ ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు. బంధనంలో ఉన్నవారు వెలుపల ఉన్న చాలా సంపాదన చేసుకుంటారు. ఎందుకంటే వారిని వారు బాగా సంభాళించుకోగలరు. ఈ పాట భక్తిలో అంటే భక్తి మార్గంలో ఉండే వారిచే తయారు చేయబడింది. ఏ పాట? ఎవరైతే ప్రియుడి జతలో ఉన్నారో అని.
అయితే అది మీకు వర్తించే పాటనే. మీరు అర్థం చేసుకునేందుకు వీలుగా ఉంది. ప్రియుడు ఎవరో, ఎవరికి ప్రియుడో వారికేం తెలుసు? ఆత్మకు స్వయం గురించే తెలియకుంటే తండ్రిని ఎలా తెలుసుకోగలదు? ఉండేది ఆత్మనే కదా. నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను, ఇది కూడా తెలియదు. అందరూ దేహ అభిమానంలో ఉన్నారు. ఆత్మ అభిమానులుగా ఎవ్వరూ లేరు. ఒకవేళ ఆత్మాభిమానులుగా ఉంటే ఆత్మకు తన తండ్రి గురించి కూడా తెలిసి ఉండాలి కదా. దేహాభిమానంలో ఉన్నందున ఆత్మను గురించి కానీ పరమాత్మ గురించి కానీ తెలియదు. ఇక్కడ పిల్లలైన మీకు తండ్రి సన్ముఖంలో కూర్చొని అర్థం చేస్తూ ఉన్నారు. ఇది అనంతమైన పాఠశాల. స్వర్గ చక్రవర్తి పదవిని ప్రాప్తి చేసుకోవడమే ముఖ్యమైన లక్ష్యం. స్వర్గంలో కూడా చాలా పదవులు ఉంటాయి. కొంతమంది రాజా రాణులు, కొంతమంది ప్రజలు ఉంటారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని మళ్ళీ ద్వికిరీటధారులుగా చేసేందుకు వచ్చాను. అందరూ ద్వికిరీటధారులుగా అవ్వలేరు. ఎవరైతే బాగా చదువుతారో వారు తమలో తామే మేము ఇలా అవ్వగలము అని భావిస్తారు. వారు సమర్పితులుగా కూడా అయ్యారు. నిశ్చయం కూడా ఉంటుంది. వీరి ద్వారా అలాంటి చీచీ పని ఏదీ జరగదు అని అందరూ భావిస్తారు. కొందరిలో చాలా అవగుణాలు ఉంటాయి. మేము శ్రేష్టమైన పదవిని పొందుకుంటాము అని వారేమీ భావించరు. అందుకే పురుషార్థం చెయ్యరు. మేము ఇలా అవ్వగలమా అని తండ్రిని అడిగితే తండ్రి వెంటనే తెలుపుతారు. తమను తాము పరిశీలించుకుంటే నేను అంత శ్రేష్టమైన పదవిని పొందుకోలేను అని వెంటనే వారికి అర్థం కూడా అవుతుంది. లక్షణాలు కూడా ఉండాలి కదా. సత్య త్రేతాయుగాలలో ఇలాంటి విషయాలే ఉండవు. అక్కడ ఉండేది ఇక్కడ చేసినందుకు ప్రాలబ్ధం. తర్వాత ఎవరైతే రాజులుగా ఉంటారో వారు కూడా ప్రజలను చాలా ప్రేమిస్తారు. వీరు మీ తల్లి తండ్రులు. ఇది కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు బ్రహ్మబాబా శివబాబా గురించి. వీరు అనంతమైన తండ్రి. వీరు మొత్తం ప్రపంచాన్ని అంతా రిజిస్టర్ చేసుకునేవారు. మీరు కూడా నమోదు చేస్తారు కదా, పాస్పోర్ట్ ఇస్తున్నారు. స్వర్గాధికారులుగా అయ్యేందుకు ఇక్కడ మీకు పాస్పోర్ట్ లభిస్తుంది. వైకుంఠానికి యోగ్యులుగా అయ్యే వారందరి ఫోటోలు కావాలి అని బాబా చెప్పారు కదా. ఎందుకంటే మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ప్రక్కలో కిరీటధారి ఫోటో, సింహాసనధారి ఫోటో ఉండాలి. మేము ఇలా అవుతున్నాము. ప్రదర్శనీలు మొదలైన వాటిలో కూడా ఈ శాంపుల్ను ఉంచాలి. ఇదే రాజయోగం. ఎవరైనా న్యాయవాదులుగా అవుతూ ఉంటే ఒకవైపు సాధారణ డ్రెస్సులో, మరోవైపు బ్యారిస్టరీ డ్రెస్సులో చూసుకోవాలి. అలాగే మీరు ఒకవైపు సాధారణంగా, మరోవైపు ద్వికిరీటధారులుగా చూసుకోవాలి. మీ ఒక చిత్రం కూడా ఉంది. దానిని చూపి మీరు ఎలా ఏమిగా కావాలి అని అనుకుంటున్నారు అని మీరు ప్రశ్నిస్తారు. ఈ లాయరు మొదలైన వారిగా అవ్వాలా లేక రాజాది రాజులుగా అవ్వాలా? ఇటువంటి చిత్రాలు ఉండాలి. రాజాది రాజులు అంటే దేవతలు. బ్యారిస్టర్, జడ్జి మొదలైన వారైతే ఇక్కడే ఉంటారు. మీరు క్రొత్త ప్రపంచంలో రాజాది రాజులుగా అవుతారు. ముఖ్య లక్ష్యం ఎదురుగా ఉంది. మేము ఇలా అవుతున్నాము, ఎంత బాగా అర్థం చేయిస్తారు. చిత్రాలు కూడా చాలా పెద్దగా ఫుల్ సైజులో ఉండాలి. వారైతే న్యాయశాస్త్రాన్ని చదువుకుంటారు కనుక వారి యోగం అంటే వారి మనస్సు న్యాయవాదులతో ఉంటుంది. వారు బ్యారిస్టర్లుగానే అవుతారు. వీరి యోగం పరంపిత పరమాత్మతో ఉన్నందున ద్వికిరీటధారులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు వాటిని కర్మలో చేసి చూపించాలి. లక్ష్మీనారాయణ చిత్రం గురించి అర్థం చేయించడం చాలా సులభం కదా. మనం ఇలా అవుతున్నాము అంటే మన కొరకు తప్పకుండా నూతన ప్రపంచం కావాలి. నరకం తర్వాత స్వర్గం వస్తుంది. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఈ చదువు మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తుంది. ఇందులో ధనము మొదలైనవేవి అవసరం లేదు. చదువుపై అభిరుచి కలిగి ఉండాలి. ఒక వ్యక్తి చాలా పేదవారిగా ఉంటారు. చదివేందుకు అతడి వద్ద ధనం లేదు. తర్వాత చదువుతూ చదువుతూ కష్టపడి ఎంత ధనవంతుడిగా అయ్యాడు అంటే అతడు విక్టోరియా రాణి వద్ద మంత్రిగా అయ్యాడు. మీరు కూడా ఇప్పుడు ఎంత పేదగా ఉన్నారు. తండ్రి ఎంత శ్రేష్టమైన చదువు చదివిస్తున్నారు. ఇందులో కేవలం బుద్ధి ద్వారా తండ్రిని స్మృతి చేయాలి. దీపాలు మొదలైనవి వెలిగించే అవసరం కూడా లేదు. ఎక్కడ కూర్చొని ఉన్నా స్మృతి చేయవచ్చు. కానీ మాయ ఎలాంటిది అంటే తండ్రి స్మృతిని మరిపిస్తుంది. స్మృతిలోని విఘ్నాలు వస్తాయి. ఇదే కదా యుద్ధం. ఆత్మ తండ్రి స్మృతి ద్వారానే పవిత్రమవ్వనే అవుతుంది. చదువులో మాయ ఏమీ చేయదు. చదువు కంటే స్మృతి నశ శ్రేష్టమైనది. అందుకే ప్రాచీన యోగానికి మహిమ ఉంది. యోగము జ్ఞానము అని అంటారు. యోగము కొరకు జ్ఞానం లభిస్తుంది. ఇలా ఇలా చేయండి, ఇలా స్మృతి చేయండి, ఇవన్నీ తండ్రి జ్ఞానం ఆధారంగా చెప్తారు. సృష్టి చక్ర జ్ఞానం కూడా ఉంది. రచయిత రచనల ఆది మధ్య అంత్యాలు మరెవ్వరికీ తెలియవు. భారతదేశపు ప్రాచీన యోగం నేర్పిస్తారు. నూతన ప్రపంచాన్ని ప్రాచీనమని అంటారు. దానికి లక్షల సంవత్సరాలు ఇచ్చేస్తారు. కల్పం ఆయువును గురించి కూడా అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. ఎవరికి తోచినట్లు వారు చెప్తూ ఉంటారు. ఇక్కడ మిమ్ములను ఒక్క తండ్రే చదివిస్తూ ఉన్నారు. మీరు విదేశాలకు వెళ్ళినా ఈ చిత్రాలు లభిస్తాయి. ఇతడు వ్యాపారి కదా. బాబా చెప్తున్నారు, బట్టలపై కూడా ఈ చిత్రాలు ముద్రించవచ్చు.
ఎవరి వద్దనైనా పెద్ద ముద్రణ యంత్రం అంటే ప్రెస్ లేకుంటే సగం సగం చేయండి, తర్వాత అతుకు తెలియకుండా జోడించండి. ఈ ప్రభుత్వ పెద్ద అయిన బేహద్దు తండ్రి చెప్తున్నారు, ఎవరైనా ముద్రించి చూపిస్తే నేను వారి పేరును ప్రసిద్ధం చేస్తాను. ఈ చిత్రాలను బట్టలపై ముద్రించి విదేశాలకు తీసుకెళ్తే మీకు ఒక్కొక్క చిత్రానికి 5-10 వేలు కూడా ఇస్తారు. అక్కడ చాలా ధనం ఉంది, అక్కడ పెద్ద పెద్ద ముద్రణాలయాలు కూడా ఉన్నాయి. అలాంటి చిత్రాలు ముద్రించవచ్చు. పట్టణాలలోని దృశ్యాలను ఎలా ముద్రిస్తారు అంటే అడగనే వద్దు. అలా వీటిని కూడా ముద్రించవచ్చు. ఇది చాలా ఫస్ట్ క్లాస్ వస్తువు. వీటిని చూసి సత్యమైన జ్ఞానం వీరిలోనే ఉంది, ఇక ఇతరులు ఎవ్వరి వద్ద లేదు, ఎవ్వరికీ తెలియను కూడా తెలియదు అని అంటారు. అర్థం చేయించేవారు ఇంగ్లీషు తెలిసిన వారుగా ఉండాలి. ఇంగ్లీష్ అయితే అందరికీ తెలుసు, వారికి కూడా సందేశమేమో ఇవ్వాలి కదా. వారే వినాశనం కొరకు డ్రామా అనుసారం నిమిత్తమై ఉన్నారు. బాబా తెలిపిస్తూ ఉన్నారు, వారి వద్ద బాంబులు మొదలైనవి ఎలా ఉన్నాయి అంటే వారు ఇద్దరు అమెరికా రష్యా పరస్పరంలో కలిస్తే పూర్తి విశ్వానికి యజమానులుగా అవ్వగలరు. కానీ మీరు యోగ బలము ద్వారా విశ్వ చక్రవర్తి పదవిని తీసుకోవడమే డ్రామాలో రచింపబడి ఉంది. ఆయుధాలు మొదలైన వాటితో విశ్వాధికారులుగా అవ్వలేరు. అది సైన్స్, విజ్ఞానం, మీది సైలెన్స్, శాంతి. కేవలం తండ్రిని, సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి. మీ సమానంగా తయారు చేసే సేవ చేయండి. పిల్లలైన మీరు యోగ బలంతో విశ్వ చక్రవర్తి పదవిని తీసుకుంటూ ఉన్నారు. వారు పరస్పరము తప్పకుండా కొట్లాడుకుంటారు. మధ్యలో స్వర్గరాజ్య భాగ్యం అనే వెన్న మీకు లభిస్తుంది. కృష్ణుడి నోటిలో వెన్న ముద్దను చూపిస్తారు. సామెత కూడా ఉంది. ఇరువురు పరస్పరము జగడాలాడుకుంటూ ఉంటే మధ్యలో మూడవ వారు వెన్న కాజేసి తినేసినట్లుగా చూపిస్తారు. అలాగే జరుగుతుంది కూడా. పూర్తి విశ్వానికి రాజ్య పదవి అనే వెన్న మీకు లభిస్తుంది కనుక మీకెంత ఖుషి ఉండాలి. శభాష్ బాబా, మీదే అద్భుతం. జ్ఞానం కూడా మీదే. ఇది చాలా మంచి జ్ఞానం. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారు విశ్వ చక్రవర్తి పదవిని ఎలా ప్రాప్తి చేసుకున్నారు? ఇది ఎవ్వరికీ ఆలోచనలో కూడా ఉండదు. ఆ సమయంలో ఇతర ఏ ఖండము ఉండదు. తండ్రి చెప్తున్నారు, నేను విశ్వాధికారిగా అవ్వను, మిమ్మల్ని తయారు చేస్తాను, మీరు చదువు ద్వారా విశ్వాధికారులుగా అవుతారు. నేను పరమాత్మను, అశరీరిని.
మీకు అందరికీ శరీరం ఉంది, మీరు దేహదారులు. బ్రహ్మ విష్ణు శంకరులకు కూడా సూక్ష్మ శరీరం ఉంది. మీరు ఎలాగైతే ఆత్మలో అలా నేను కూడా పరమ ఆత్మను. నా జన్మ దివ్యమైనది, అలౌకికమైనది. ఇతరులెవ్వరూ ఇలా జన్మించరు. ఇది నిశ్చయం. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఎవరైనా ఇప్పుడే మరణిస్తారు అనుకోండి, ఇది కూడా డ్రామాలో నిర్ణయమై ఉంది. బాబా డ్రామా గురించిన జ్ఞానాన్ని చాలా ఇస్తూ ఉంటారు. నెంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. కొందరు మందబుద్ధి కలవారుగా ఉంటారు. 3 గ్రేడ్లు ఉంటాయి కదా. చివరి గ్రేడ్ వారిని మందబుద్ధి అని చెప్పబడుతుంది. వీరు ఫస్ట్ గ్రేడ్లో ఉన్నారు, వీరు రెండవ గ్రేడ్లో ఉన్నారు అని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. ప్రజలలో కూడా అలాగే ఉంటారు. చదువేమో అందరికీ ఒక్కటే, ఇది చదువుకొని మేము డబల్ కిరీటధారులుగా అవుతాము అని పిల్లలకు తెలుసు. మనం ద్వికిరీటధారులుగా ఉండే వారము, తర్వాత ఏక కిరీటధారులుగా ద్వాపరయుగం నుండి, తర్వాత ఇప్పుడు ఏ కిరీటము లేని వారిగా అయ్యాము. ఎటువంటి కర్మను అటువంటి ఫలం అని చెప్పబడుతుంది. సత్యుగంలో అలా అనరు. ఇక్కడ మంచి కర్మలు చేస్తే ఒక్క జన్మకైతే మంచి ఫలం లభిస్తుంది. ఏం చేసి ఉంటే అదే లభిస్తుంది. కొందరు ఎలాంటి కర్మలు చేస్తారు అంటే పుట్టినప్పటి నుండే రోగిష్ఠులుగా ఉంటారు. ఇది కూడా కర్మ లెక్కాచారమే కదా. పిల్లలకు కర్మ, అకర్మ, వికర్మల గురించి కూడా అర్థం చేయించారు. ఇక్కడ ఎలా చేస్తారో దాని మంచి లేక చెడు ఫలం అలా లభిస్తుంది. ఎవరైనా షావుకారులుగా అయితే తప్పకుండా మంచి కర్మలు చేసి ఉంటారు. ఇప్పుడు మీరు జన్మ జన్మల ప్రాలబ్ధాన్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటి పురుషార్థ అనుసారం అక్కడ పేదతనం, ధనవంతులు అనే వ్యత్యాసం ఉంటుంది కదా. అది అవినాశి 21 జన్మల కొరకు ప్రాలబ్ధం. ఇక్కడ అల్పకాల ఫలం మాత్రమే లభిస్తుంది. కర్మ అయితే నడుస్తూనే ఉంటుంది. ఇది కర్మక్షేత్రం, సత్యుగం స్వర్గ కర్మక్షేత్రం. అక్కడ వికర్మలే జరగవు. ఈ విషయాలన్నీ బుద్ధిలో ధారణ చేయాలి. సదా పాయింట్లు వ్రాసుకునేవారు ఎవరో ఒకరు ఉంటారు. చార్టు కూడా వ్రాస్తూ వ్రాస్తూ తర్వాత అలసిపోతారు. పిల్లలైన మీరు పాయింట్లు వ్రాసుకోవాలి. చాలా సూక్ష్మమైన పాయింట్లు ఉన్నాయి. అవన్నీ మీరు ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోలేరు, జారిపోతూ ఉంటాయి. తర్వాత ఆ పాయింట్ను మర్చిపోయామని పశ్చాత్తాప పడతారు. అందరి స్థితి ఇలాగే ఉంటుంది. చాలామంది మర్చిపోతారు. తర్వాత ఎప్పుడో మరుసటి రోజు గుర్తుకొస్తుంది. పిల్లలు తమ ఉన్నతి కొరకు ఆలోచించాలి. ఎవరో కొంతమంది మాత్రమే చార్టు యథార్థంగా కరెక్ట్గా వ్రాస్తారు అని బాబాకు తెలుసు. బాబా వ్యాపారి కూడా కదా. అది వినాశి రత్నాల వ్యాపారం, ఇది జ్ఞాన రత్నాల వ్యాపారం. యోగంలోని అనేక మంది పిల్లలు ఫెయిల్ అవుతారు. ఖచ్చితమైన స్మృతిలో 1-1.5 గంట కూడా కూర్చోలేరు. 8 గంటలైనా రోజుకు యోగం చేసే పురుషార్థం చేయాలి. పిల్లలైన మీరు శరీర నిర్వహణ కూడా చేసుకోవాలి.
బాబా ప్రేయసి ప్రియుల ఉదాహరణ కూడా ఇచ్చారు. కూర్చొని కూర్చొని స్మృతి చేయగానే తక్షణం ఎదురుగా వస్తారు. ఇది కూడా ఒక సాక్షాత్కారమే. ఒక్కొక్కరు ఒక్కొక్కరిని స్మృతి చేస్తారు. ఇక్కడ ప్రియుడు ఒక్కరే, మిగిలిన వారంతా ప్రేయసీలు. ఆ ప్రియమైన ప్రియుడు సదా సుందరంగా ఉంటారు, సదా పవిత్రులు. తను చెప్తున్నారు, నేను బాటసారిని, సదా సుందరమైన వాడిని, మిమ్మల్ని కూడా సుందరంగా చేస్తాను. ఈ దేవతలది సహజ సౌందర్యం. ఇక్కడ రకరకాల ఫ్యాషన్లు చేసుకుంటూ ఉంటారు, రకరకాల డ్రెస్సులు ధరిస్తారు. స్వర్గంలో ఏకరసమైన సహజ సౌందర్యం ఉంటుంది. ఇటువంటి ప్రపంచంలోకి మీరు ఇప్పుడు వెళ్తున్నారు. తను చెప్తున్నారు, నేను పాత పతిత దేశము పతిత శరీరంలో వస్తాను, ఇక్కడ పావన శరీరమే లేదు. తండ్రి చెప్తున్నారు, నేను వీరి బ్రహ్మబాబా అనేక జన్మల అంతిమంలో ప్రవేశించి ప్రవృత్తి మార్గాన్ని స్థాపిస్తాను. పోను పోను మీరు సేవాదారులుగా అవుతూ ఉంటారు. పురుషార్థం చేసి తెలుసుకుంటారు. ఇంతకుముందు కూడా ఇలాంటి పురుషార్థం చేశారు, మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నారు. పురుషార్థం చేయకుండా ఏమీ లభించదు. మనము నరుడి నుండి నారాయణుడిగా అయ్యే పురుషార్థం చేస్తున్నాము అని మీకు తెలుసు. నూతన ప్రపంచంలో రాజధాని ఉండేది, ఇప్పుడు లేదు, మళ్ళీ స్థాపన అవుతుంది. ఇనుప యుగం తర్వాత బంగారు యుగంగా తప్పకుండా అవుతుంది. కల్పక్రితం వలె రాజధాని స్థాపన జరగనే జరగాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సమర్పితులవ్వడంతో పాటు నిశ్చయ బుద్ధి కలవారిగా అవ్వాలి. ఎలాంటి చీచీ పనులు చేయరాదు. ఆంతరికంలో ఏ అవగుణము లేకుండా ఉండాలి. అప్పుడే మంచి పదవి లభిస్తుంది. సెకండ్ పాయింట్, జ్ఞాన రత్నాల వ్యాపారం చేసేందుకు బాబా ఏవైతే మంచి మంచి పాయింట్లు వినిపిస్తున్నారో వాటిని నోట్ చేసుకోవాలి. మళ్ళీ వాటిని గుర్తుంచుకొని ఇతరులకు వినిపించాలి. సదా తమ ఉన్నతి గురించే ఆలోచించాలి. వరదానము బాలక్తనము మరియు మాలిక్తనముల సమానత ద్వారా, బాలకుడు మరియు యజమాని యొక్క సమానత ద్వారా సర్వ ఖజానాలతో సంపన్న భవ. ఎలాగైతే బాలకతనపు నశ అందరిలో ఉందో, నేను బాబాకు బిడ్డను అని, చిన్న బిడ్డ, అలా బాలకుల నుండి యజమానులు మాలిక్ అనగా బాప్ సమాన్ సంపన్న స్థితిని అనుభవం చేయండి.
మాలిక్ తనపు విశేషత ఏమంటే ఎంత యజమాని స్థితిలో ఉంటారో అంతగా విశ్వసేవాధారి యొక్క సంస్కారం ఇమర్జ్ రూపంలో ఉండాలి, అంటే ప్రత్యక్ష రూపంలో. మాలిక్ తనపు నశ మరియు విశ్వసేవాధారి యొక్క నశ సమాన రూపంలో ఉండాలి. నేను యజమాని అయ్యాను అన్నింటికీ, బాబా దగ్గర ఉండే గుణాలు, శక్తులు, బాబా ఇచ్చేటటువంటి భవిష్యత్తు, స్వర్గ పదవి అన్నిటికీ యజమాని. మరియు నేను సేవాదారి, విశ్వ సేవాదారి ఆత్మ. ఈ రెండు సమాన రూపంలో ఉండాలి. అప్పుడు బాప్ సమాన్ అంటారు. బాలకుడు మరియు మాలికుడు రెండు స్వరూపాలు సదా కర్మలో ప్రత్యక్ష రూపంలో వచ్చేయాలి. అప్పుడు తండ్రి సమానం అన్ని ఖజానాలతో సంపన్న స్థితిని అనుభవం చేయగలరు. స్లోగన్: జ్ఞానం యొక్క తరగని ఖజానాలకు అధికారిగా అయినట్లయితే ఆధీనత సమాప్తమైపోతుంది. దేనికి ఆధీనులు కాకుండా అవుతారు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే వాచా సేవ నోటి ద్వారా చెప్పేటటువంటిది న్యాచురల్గా అయిపోయిందో, అలా వాచాతో పాటు మనసా సేవ కూడా ఇంకా న్యాచురల్గా ఉండాలి. వాచాతో పాటు మనసా సేవ కూడా చేస్తూ ఉంటే మీరు మాట్లాడడం తగ్గిపోతుంది, అంటే తక్కువగా మాట్లాడతారు. మాట్లాడడంలో ఏ శక్తి ఉపయోగిస్తారో అది మనసా సేవ యొక్క సహయోగము కారణంగా వాచా శక్తి జమ అవుతుంది. అంతేకాక మనస యొక్క శక్తిశాలి సేవ సఫలతను ఎక్కువగా అనుభవం చేయిస్తుంది. ఓం శాంతి.